Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నైట్ రొటీన్ చూపిస్తున్నాను. మార్నింగ్ రొటీన్స్ అసలు అవ్వడానికి, షూట్ చేయడానికి వీలు అవ్వటం లేదు అసలు ఈ ఎండకి వాటికి. ఇంకా నైట్ అయితే పిల్లకి కారపొడి కలపమని అడిగింది. ఇంకా కారపొడి అయితే కలుపుతున్నాను. అది అన్నం తింటానంది కానీ ఏమన్నం అనేది కన్ఫ్యూజ్ అయిపోతుంది. కూర పప్పు అన్నీ అంటూ ఉంటే దానికి కారపొడి కారపొడి అందని ఇంకా కారపొడి కొంచెం నూనె వేసి అయితే కలిపేశాను. ఇప్పుడు అదైతే తినేస్తుంది అనమాట. అది తింటానంటుంది, నేను తిన్నాను తినిపించొద్దని చెప్తుంది. కొంచెం కారపొడి ఏంటంటే హెల్త్కి కూడా మంచిదే కదండి, పర్వాలేదు. అందులో కొంచెం జీలకర్ర ఇవన్నీ వేస్తాం కదా, మంచిదే, తినచ్చు పిల్లలు.
బాగుందమ్మా. ఏంటది? అదేం కూర? ఏమన్నావు? కాదు, అది కరివేపాకు పొడి. తిను, అందంగా తినమ్మా. Very good. నచ్చిందా? రేపు పాచెళ్తున్నావా? తినమ్మా, నవలాలి, నవ్వులు తినాలి అన్నం. తిను, అది వెరీ గుడ్. తిను, తినేమ్మా. కొత్త డ్రెస్సా? సరే అయితే తింటూ ఉండే నేను పని చేసుకుంటాను, గిన్నెలు సర్దుకుంటాను. ఇవి ఇగో ఎన్ని గిన్నెలు ఉన్నాయి, ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూడు. గిన్నెలు అన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. నువ్వు సర్దుతావా? నువ్వు హెల్ప్ చేస్తావా? చేస్తావా? తినే అయితే తినే, తినేసాక ఇప్పుడు కాదు. నువ్వు హెల్ప్ చేస్తావా? తినే అయితే హెల్ప్ చేద్ది కానీ.
అది అలా అన్నం తింటూ ఉంటే నేనైతే ఇంకా చాలా పనులు ఉన్నాయి. వాళ్ళ గిన్నెలు అవి కూడా ఇంకా సర్దలేదు. ఇంకా టైం వచ్చేసి 7:30 అయిపోయింది. ఇంకా గిన్నెలు అవన్నీ సర్దేస్తే నేను అన్నం తినేసి ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న పనులు ఉన్నాయి ఇవే. ఇంకా తర్వాత ఏం చేశానంటే గిన్నెలన్నీ సర్దేశాక మా వారైతే గారెలు ఏమని అడిగారు. మార్నింగ్ గారెల పిండి తీసాను, వేసానండి. ఇంకా మార్నింగ్ గారెలు వేసాను. ఇంకా నైట్ కూడా ఇంకా గారెలు వేసే అన్నారని ఇంకా నైట్ ఆయనకు కూడా గారెలు వేసేస్తున్నాను. పిండి ఇప్పుడే ఇప్పుడే రుబ్బాను అనమాట. అంటే పప్పు కొంచెం పక్కన పెట్టేసి ఇప్పుడే రుబ్బాను. పక్క నుంచి రుబ్బుతూ ఉంటే ఇంకో పక్క నుంచి వేసేస్తున్నాను అనమాట గారెలు. ఫస్ట్లో నాకు గారెలు వేయడం అసలు వచ్చేదే కాదు, చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని గారెలకి. పెళ్ళైన 2 ఇయర్స్కి అయితే గారెలు వేయడం నేర్చుకున్నాను నేను. 2 ఇయర్స్ నుంచి అంటే ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. అప్పటి నుంచి ఇంకా గారెలు అంటే పర్వాలేదులే అని అది ఎలా ఉన్నా సరే నేను వేసేయగలను అనమాట. గారె కొంచెం పలచగా, అది పిండి కొంచెం పలచగా ఉన్నా దాన్ని ఎలాగోలా అడ్జస్ట్ చేసి వేసేస్తాను అనమాట గారెలు. అంటే ఇప్పుడైతే అంత పర్ఫెక్ట్ అయిపోయాను.
ఎలాగైనా వేసేయగలను అనమాట. ఇప్పుడు సింగిల్ హ్యాండ్తో షూట్ చేసుకుంటూ ఇంకో హ్యాండ్తో వేసేస్తున్నాను గారెలు, అలా అవుతుందన్నమాట. ఏదైనా ఎక్స్పీరియన్స్ని బట్టి వచ్చేస్తుంది కదా, చిన్న పెద్ద అని తేడా ఉండదండి దేనికి, ఎక్స్పీరియన్స్ని బట్టి వస్తుంది. వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు చిన్నవాళ్ళు అని అస్సలు ఉండదు. మనం చేసే పని ఏంటంటే మన ఎక్స్పీరియన్స్ని బట్టి మన పనిని ఎవరన్నా గుర్తిస్తారనమాట. చూడండి, ఇక్కడ నేనేమో ఇలా గారెలు వేస్తూ ఉంటే పక్క నుండి అది గారెలు వేస్తుందట. మూత తీసుకుని దాంట్లో దాన్ని పెట్టుకుని అది కూడా గారెలు వేస్తుంది. పొట్టు పిల్ల చాలా అల్లరి పనులు చేసేస్తూ ఉంటుందండి, అస్సలు ఖాళీ ఉండదు దానికి, ఏదో ఒక అల్లరి పని చేస్తూనే ఉంటుంది. ఇంకా కొంచెమే అన్నం తింది కదా అది కూడాను, అది గారెలు కావాలందని నేను దానికి కొంచెం అన్నం కలిపాను. అంటే అన్నసారం పిల్లలకి గమ్ముని పెట్టాలి కదా, అన్నసారం లేకపోతే ఎలాగని ఇంకా పిల్లకైతే అన్నసారం కొంచెం అన్నం పెట్టాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా గారెలు ఎలాగో 2 గారెలు ఇందులో తింటుంది, ఎలాగే ఒక వాయ వేస్తాను, రెండో వాయ వేయను అనమాట. మా వారు 4 గారెలు తిన్నా అది ఒక 2 గారెలు తింటుంది, సరిపోతుంది. అందుకని ఇంకా అలా అనుకున్నాను. పొద్దు మార్నింగ్ అయితే అల్లం పచ్చడి చేశాను, నువ్వు పచ్చడి చేశాను, రెండు చేశాను. ఇంకైతే సారీ అల్లం పచ్చడి కాదు, మెంతి బద్దలు చేశాను. ఇంకా అవి కూడా వేసేసాను అనమాట. మెంతి బద్దలు వేసి మా వారికి కొంచెం అందులో నువ్వు పచ్చడి వేసి పెట్టేస్తే ఆయనకి ఇచ్చేస్తే ఆయన తినేస్తారు. ఈ లోపు ఇంకా కొంచెం గిన్నెలు అవి ఉన్నాయి సర్దుకోవడానికి, అవన్నీ సర్దుకోవాలి. పిల్లకి బాదం అది నానబెట్టి బయట కొంచెం వాకిలు అది క్లీన్ చేసి ముగ్గు అది పెట్టేసుకుంటాను. కొంచెం క్లైమేట్ మారిందనుకోండి పెట్టను, లేదంటే ఇప్పుడే పెట్టేసుకుంటాను. ఇవన్నీ అయిపోయాక మా వారికి ఇచ్చేసాక ఇంకా గిన్నెలన్నీ సర్దుకోవాలి. ఇది పెద్ద గిన్నెలోంచి చిన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇది ఫ్రిడ్జ్లో కనుక పెట్టేస్తే మార్నింగ్ ఒకవేళ గారెలు కావాలంటే గారెలు, లేదంటే ఏదో ఒకటి వేసేస్తాను. దాంతో పిల్ల ఏమడిగితే అది ఆ టైంకి షూట్ అది నాకు ఆ టైంకి ఏమనిపిస్తే అది వేసేస్తాను. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా బయట పెట్టేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇవే ఉన్నాయి గిన్నెలు కూడా, ఎక్కువేమీ లేవు. ఇంత మార్నింగ్ మధ్యాహ్నమే కదా తోమేమో, ఇప్పుడు గిన్నెలే ఉంటాయి. ఒక కుక్కర్ గిన్నె ఉంటుంది, కుక్కర్ బయట ఉంది, మళ్ళీ అంటు కదా అని ఇంకా బయట పెట్టేశాను. ఇంక ఇవన్నీ కూడా తోమేసుకుంటే గొడవ వదిలిపోతుంది. తోముకోవాలండి ఏదైనాను, గిన్నెలు తోముకోకపోతే అస్సలు మనసు ప్రశాంతంగా ఉండదు నాకైతేను. ఎప్పుడైనా గిన్నెలన్నీ క్లీన్ చేసేసి ఇక్కడంతా మొత్తం అంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్గా నీట్గా పెట్టేసుకుని అప్పుడు పడుకోవాలనిపిస్తుంది నాకు. అంటే అది గజిబిజిగా ఉంటే మార్నింగ్ లేవగానే నాకు ఇబ్బంది అయిపోతుంది, పని చేయాలనిపించదు. కౌంటర్ టాప్ అంతా అది చూసిన వెంటనే చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంకెక్కడ దాకా నీట్గా క్లీన్గా సర్దేసుకుంటే అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు ఈ గ్యాస్ అంటే అస్సలు నచ్చట్లేదు, అసలు నేను స్టీల్ స్టవ్ కొనేసుకుందామా అనిపిస్తుంది అనమాట. ఇది ఏంటంటే గ్లాస్ స్టవ్ భయమేస్తుంది ఏమైనా వేడి వేడి పెట్టడానికి నాకు గమ్మున భయము. పెద్ద పెద్ద వంటలు అయితే చేసినప్పుడు చాలా భయం వేస్తుంది, చిన్న చిన్న వంటలు అయితే పర్వాలేదు కానీ పెద్ద వంటలు అవి చేసినప్పుడు ఏంటంటే పక్కనైనా పెడితే గమ్ముని ఆల్రెడీ వీడియోస్లో అయితే చూస్తున్నాం కదా, అందుకు కొంచెం టెన్షన్ అనమాట నాకు.
ఎప్పుడైనా మార్చేయాలి. ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చెప్పాను ఈ సంగతి. మీరు కూడా కొనుక్కోకండి. గ్లాస్ స్టవ్ ఏం ప్రిఫర్ చేయకండి, స్టీల్ స్టవ్ ప్రిఫర్ చేయండి ఎవరైనా సరే. ఈ వేస్ట్ అండి, కనిపించడానికి అందానికి తప్ప ఏమీ ఉండదు. చాలా ఇది గట్టిగా బాగు చేయించుకోవడానికి కూడా ఉండదు, మనం ఇంట్లో బాగు చేసుకోవడానికి కూడా ఉండదు. వాళ్ళని పిలిచి వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలి. అవే మామూలు స్టవ్లు అనుకోండి, స్టీల్ స్టవ్లు అనుకోండి, మనమే బాగు చేసుకుని పెట్టేసుకోవచ్చు యూట్యూబ్లో చూసి. ఇంక ఇదంతా అయితే క్లీన్ చేసేస్తున్నాను. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకుని ఆయిల్ మీద మూత పెట్టేసుకున్నాను. ఆయిల్ని రేపు వడకట్టుకుంటాను ఇంకా వేరే దాంట్లోకి. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.